నాగార్జున, నాగచైతన్య, సమంత ఈ సినిమా ఫ్యామిలీకి సంబంధించి వీళ్ళ మీద అత్యంత జుగుప్సాకరంగా, నీచంగా ఒక మంత్రి హోదాలో ఉన్నటువంటి కొండా సురేఖ గారు చేసిన సభ్య సమాజం కాదు, కనీసం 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 రవ్వంత మనిషి అన్నోళ్ళు ఎవరైనా కూడా వ్యాఖ్యలను ఖండించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా సమర్థించకూడదు. అత్యంత నీచత్వమే సిగ్గుపడే అంత వ్యాఖ్యలు అలా మాట్లాడడం. సినిమా ఇండస్ట్రీలో కూడా చాలామంది దీని మీద స్పందించారు. జూనియర్ ఎన్టీఆర్ దగ్గర నుంచి మొదలు పెడితే, అల్లు అర్జున్ దగ్గర నుంచి మొదలు పెడితే, చిరంజీవి గారు, వెంకటేష్ గారు అయితే ఏముంది, మహేష్ బాబు అయితే ఏముంది, వర్ష అందరూ, నాని అయితే ఏముంది, అందరూ స్పందించారు. మా తరపున మంచు విష్ణు, ఇంకా ప్రకాష్ రాజు, రామ్ గోపాల్ వర్మ, పక్క రాష్ట్రాలకు సంబంధించిన ఖుష్బు లాంటి అందరూ స్పందించారు. అసలు ఈ వ్యాఖ్యలు ఏమాత్రము డైజెస్ట్ కానివ్వండి, ఆమెను మంత్రివర్గం నుంచి తీసేయడమే ఈ వ్యాఖ్యలు కాంతో ఎంతో ప్రాయశ్చిత్తం చెందుతాయి. సీరియస్లీ ఆమెను మంత్రివర్గం నుంచి తీసేయడం ఒకటే, ఈ సినిమా వల్ల ఆమె క్షమాపణ చెప్పేసింది అని చెప్పి వదిలేస్తే మాత్రం నేను ప్రొద్దునే చెప్పినట్లు రేపు ఇంకొకరు భార్యని ఇదే పని కోసం వాడిని ఇంకొకరు ఇంకా నీచం ఏదొస్తే మాట్లాడదు. ఆమెని మంత్రివర్గం నుంచి తీసేయాలి అనే ఆ డిమాండ్తోనే సినిమా వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి. అయితే ఇక్కడ అందరూ స్పందించారు. ఓ సినిమాల్లో మెడలు గట్టి గోకే అయిన పవన్ కళ్యాణ్ గారు ఏమో అసలు నోరు తెరవట్లే, సినిమా ప్లస్ రాజకీయాలు రెండు ఉన్న వ్యక్తి గారు, మరి ఏం మాట్లాడరా, స్పందించరా? తనతో కూడా యాక్ట్ చేశారు కదా సమంత, అండ్ మరి పేరెన్నిక కన్నా ఫ్యామిలీనే కదా అక్కినేని అంటే, మరి ఎందుకు స్పందించలేదు? తన అభిప్రాయం కూడా ఎందుకు చెప్పలేదు? చిరంజీవి గారు చెప్పారు చాలే ఇంటికి ఒకరు అనుకోవడానికి ఇదేం పేరంటం కాదు కదా, ఇదేమీ పేరంటం కాదు కదా ఆ ఇంటికి ఒకరు పోతే చాలే అనుకోవడానికి. బాధ్యత గల వాళ్ళెవరు రవ్వంత బాధ్యత ఉంటే చాలు స్పందించడానికి. అటు సినిమా పరంగా ఇటు రాజకీయ పరంగా ఉన్న వ్యక్తేగా. తెలంగాణకు సంబంధించి అక్కడ ఎలాంటి ఇష్యూ జరిగినా ఈయన మౌనముద్రే. అండ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక్క వైసీపీకి రిలేట్ లేకుండా ఏం జరిగినా మౌనమునే. అదే వైసీపీకి జగన్కి ఏడన్నా సంబంధం లేకుండా సంబంధం క్రియేట్ చేసి తిట్టమని తిడతారు. అసలు ఊగుతాడు ఈయన జుట్టులో చేయి పెట్టేసి. ఆయన ఇప్పుడు సినిమా వాళ్ళకు కూడా ఈయన కపటత్వం అర్థమైంది లేండి. తన రాజకీయం కోసం తప్ప ఏది నోరిపినా తన రాజకీయం కోసం, సినిమా ఇండస్ట్రీ ఉపయోగపడితే ఆయన రాజకీయం కోసం ఉపయోగపడాలి. ఈయన ఈ కపట నాటకాలని దాని గురించే. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీ మీద ఎనలేని ప్రేమ కురిపించినట్లు నటించింది కూడా ఈయన రాజకీయ ప్రయోజనమే. ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగితే, ఇంత పెద్ద చర్చ జరుగుతూ ఉంటే కనీసం స్పందించలేని ఈయన కపటత్వం సినిమా వాళ్ళకు బ్రహ్మాండంగా అర్థమైంది. సినిమా జర్నలిస్టులతో కొందరు ఇటువంటి ఏమంటారు సేమ్ కమెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు.
పవన్ కళ్యాణ్ ఇటు సినిమా ఇండస్ట్రీలో కూడా బాబా అయిపోయినట్లే. ఎంత పెద్దగా జరిగితే కనీసం అభిప్రాయం చెప్పలేను, ఇంక సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడే హక్కు ఏముంటుంది? రాజకీయాల్లోగానే ఉన్నారు, స్పందించాలి. మరి మీ అభిప్రాయం ఏంటి? రేవంత్ రెడ్డి గారితో సాన్నిహిత్యం ఉందనా, లేకుంటే రేవంత్ రెడ్డి గారి బాసు మీ బాసు ఒక్కరే అని నెటిజన్స్ are asking. Revanth Reddy గారి బాసు పవన్ కళ్యాణ్ గారి బాసు ఇద్దరు ఒకరే, అందుకని చెప్పి రేవంత్ రెడ్డి గారి సర్కార్ మీద స్పందించలేకుండా ఉన్నారు అని. ఇంత జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేస్తే కనీసం స్పందించలేని ఏనేం సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి, రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఇంత దిగజారి ప్రవర్తిస్తే కనీసం స్పందించలేని ఈయన రాజకీయం గురించి ఇంకేం మాట్లాడుకుంటాం? అయినా ఆయన నుండి స్పందన ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారు అంటేనే అది వాళ్ళ బుద్ధి తక్కువ పని. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయాల్సింది కేవలం జగన్ను వైసీపీని ఏమైనా అనడానికి ఏమైనా ఆ స్కోప్ ఉంటే చెప్పండి. ఎంత ఊగాలో, ఎంత జుట్టులో చేయి పెట్టాలో, అవసరమైతే జుట్టులో చేయి పెట్టాలి, లేకుంటే జుట్టు పీక్కుంటారు, ఏదైనా చేస్తారు, అదొకటే. మిగతా ఏ విషయంలోనైనా ఇదే ఈయన పరిస్థితి.